ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం ఇరవై ఆరు వేలు అమలు చేయాలి. గ్రాట్యుటీ అమలు చేయాలి. గ్రాట్యుటీ అమలు చేయాలి. గ్రాట్యుటీ వర్ధిల్లాలి. పలమనేరు మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఐక్యత వర్ధిల్లాలి. పలమనేరు మునిసిపల్ వర్కర్స్ యూనియన్ ఐక్యత వెంటనే పరిష్కరించాలి. పలమనేరు మునిసిపల్ వర్కర్స్ యూనియన్ సమస్యలు వెంటనే.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల సమస్యలు, కార్మికుల సమస్యలు, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత,
ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మూడో తారీఖు నుంచి మున్సిపల్ వర్కర్సు, అవుట్సోర్సింగ్ కార్మికులు మన సమ్మె కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేశారు. దానికి అనుగుణంగా నిన్న మేము కొద్దిసేపు ఏదో ఇక్కడ అనుకూలించలేదు కాబట్టి ఈరోజు స్టార్ట్ చేసినాము. ఈరోజు మున్సిపల్ కార్మికులు మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నేను అధికారంలోకి వచ్చిన తర్వాత మున్సిపల్ కార్మికులకైతే సమాన పని సమాన పని సమాన వేతనం కానీ, లేకపోతే గ్రాడ్యుటీ కానీ, రిటైర్డ్ బెనిఫిట్స్ కానీ, ఇవన్నీ ఇప్పుడు ఈరోజు మనం డిమాండ్స్గా పెట్టినాం. వీటిలో కనీసం ఇప్పుడు ఒక కుటుంబం గడవాలంటే ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం సమాన పనికి ఇవ్వాలి. ఇరవై ఆరు వేల రూపాయలు ఉండాలి. దానికోసం ఈరోజు ఆ జీతం కోసం ప్లస్ రిటైర్డ్ అయిన తర్వాత బతుకు తెరువు లేదు, వేరే పని చేయలేరు ఇంకా. ఎందుకంటే ఆటికే జీవితం మొత్తం ఈ పని చేసి అలసిపోయి ఉంటారు, ఇంకేమి చేయలేరు. కాబట్టి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కావాలి, ఇరవై ఆరు రూపాయల రూపాయలు జీతం ఇవ్వాలి. దీనికి రాష్ట్ర వ్యాప్తంగా ఏఐటీసీ సమక్షంలో అందరూ కూడా నాయకులందరూ కూడా దీన్ని పోరాడి పెద్దోళ్ళతో మాట్లాడి దీన్ని మాకు అనుకూలిస్తే ఈరోజు, ఎందుకంటే పలమనేరులో మనం అందరూ ఆరోగ్యంగా ఉండాలంటే మున్సిపల్ వర్కర్స్ ఉండాలి. ఈరోజు మున్సిపల్ వర్కర్సు నిద్రలేసి భార్యాపిల్లలు వదిలిపెట్టి, ఆడపిల్లలు బిడ్డలను వదిలిపెట్టి వచ్చి ఇంత కష్టపడుతుంటే కనీసం వీళ్ళకి వాళ్ళు అడుగుతున్నది ఏమో పెద్ద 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 కోరికలు అడగట్లేదు. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు అడుగుతున్నాడు, బెనిఫిట్స్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ అడుగుతున్నారు, ఆరోగ్యంగా పర్మనెంట్ చేయాలని చెప్పినారు. పర్మనెంట్ చేస్తామని కూడా చెప్పారు ముందే. నేను వచ్చిన తర్వాత వెంటనే అవుట్సోర్సింగ్ కార్మికుల్ని అంచెలంచెల కొంత ఇది బట్టి ఒక్కొక్కరు స్కేల్ ఎవరు ఎంతవరకు ఉండారు సంవత్సరం బట్టి పర్మనెంట్ చేస్తానన్నారు, అది లేదు. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ఆలోచించి వర్కర్స్ వర్కర్స్ అందరినీ కూడా మీరు కనీసం వాళ్ళకి ఏ కోరికలు అయితే అడిగారో వాటిని తీర్చడానికి మీరు ప్రయత్నించాలని ఏఐటీసీ మీ అందరినీ మేము కోరుకుంటా ఉన్నాం.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ఏఐటియుసి.
కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. పారిశుద్ధ్య కార్మికులను వెంటనే, పారిశుద్ధ్య కార్మికులను వెంటనే, పారిశుద్ధ్య ఐక్యత. Municipal workers union, municipal workers union, A I T U C, A I T U C. అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చినటువంటి మీడియా మిత్రులకందరికీ కూడా నమస్కారం, తోటి కార్మికులకందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పారిశుద్ధ్య కార్యక్రమాలు కానీ ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు కానీ అందరూ స్ట్రైక్ చేస్తూ ఉన్నారు. మా సమస్యల డిమాండ్ల కోసము స్ట్రైక్ చేస్తూ ఉన్నారు. మేము పలమనేరులో ఈరోజు స్టార్ట్ చేసినాము. ఎందుకంటే మా పారిశుద్ధ్యం కార్మికులకు కానీ మున్సిపల్ డిపార్ట్మెంట్కి కానీ చాలా సహాయం చేసింది గవర్నమెంటు. ఎందుకంటే గతంలో మాకు పన్నెండు వేలు జీతం ఇస్తూ ఉన్నారు. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ జీతాన్ని పన్నెండు వేల నుంచి పదహైదు వేలకు పెంచినారు. పదహైదు వేల రూపాయలకు పెంచడం కాకుండా పారిశుద్ధ్య కార్మికులను ప్రత్యేకంగా గమనించుకొని గుర్తుపెట్టుకొని వాళ్ళకి ఆరు వేలు హెల్త్ అలవెన్స్ అనేది మంజూరు చేయడం జరిగింది. మాకు చాలా సంతోషము మాకు. ఎందుకంటే మేము చేసే ఉద్యోగాల్లో పోయే జీతం అంతా పోతే మిగిలేది మాకు ఆరు వేలే. ఆ ఆరు వేలతోనే మేము సంసారాలు చేస్తున్నాము. కాబట్టి చేసిన జగన్మోహన్ రెడ్డి గారి గారు కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాము. అంతేకాకుండా కరోనా టైంలో కూడా రాష్ట్రంలో ఏమి ఒక రూపాయి ఆదాయం లేకుంటే కూడా అప్పుడు కూడా మమ్మల్ని వదలకుండా, ఎవరిని వదలకుండా జీతాలు కానీ ఒక హెల్త్ అలవెన్స్ కానీ అన్నీ వేసినారు. అదేవిధంగా కాంట్రాక్ట్ బేసిక్ వాళ్ళకి గవర్నమెంట్ ఒక రూల్ పెట్టింది. ఏమని పెట్టిందంటే జూన్ రెండు వేల పద్నాలుగు రెండవ తారీఖు ముందు ఎవరైతే కాంట్రాక్ట్ బేసిక్ కింద గవర్నమెంట్లో ఉద్యోగాల్లో చేరినారో వాళ్ళకందరికీ కూడా పర్మనెంట్ చేస్తామని చెప్పినారు. అంతకుముందు రెండు జూన్ రెండు రెండు వేల పద్నాలుగుకు ముందు ఉద్యోగంలో చేరి ఐదేళ్ళు సర్వీస్ పూర్తి చేసుకున్న వాళ్ళకందరికి కూడా రెగ్యులర్ చేసినారు. చాలా సంతోషము. అంతేకాకుండా గవర్నమెంటు సహాయం చేసే గుణం ఉంది కాబట్టి ఇంకొకసారి మళ్ళా రెండు జూన్ రెండు వేల పద్నాలుగు రెండో తేదీకి ముందు చేరిన వాళ్ళు అంటే ఐదు వేల సర్వీసు లేకంటే కూడా చేరిన వాళ్ళకందరికీ కూడా పర్మనెంట్ చేసినారు. చాలా సంతోషము. మాకు కూడా అవుట్ సోర్సింగ్ కార్పొరేషన్ పెట్టినారు. అవుట్ సోర్సింగ్ కార్పొరేషన్లో ఉండే అందరినీ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటున్నాము. అందరినీ పర్మనెంట్ చేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాము. కుటుంబంలో ఎవరన్నా మేము పారిశుద్ధ్య కార్మికులు చనిపోతే చనిపోయిన కుటుంబానికి ఐదు లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాము. కుటుంబంలో ఉండే వాళ్ళకి ఉద్యోగం ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటున్నాము. ఎందుకంటే ప్రభుత్వం కూడా వెయ్యి తొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో డిఎస్సి రాసిన వాళ్ళకి ఇరవై హైకోర్టు ఆర్డర్ ఇచ్చినా కూడా యా గవర్నమెంట్ వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వలేదు. టీచర్స్కి మాత్రం ఇరవై నాలుగు ఏళ్ళ తర్వాత గవర్నమెంట్ గుర్తు గుర్తుపెట్టుకొని టీచర్లుగా వాళ్ళకి ఉద్యోగం ఇచ్చింది. చాలా సంతోషము. ఎతికెతికి సాయం చేస్తున్నారు. చాలా సంతోషము. మా డిమాండ్లు అన్నిటి కూడా గవర్నమెంట్ పరిష్ పరిష్కరించాలని చెప్పి కోరుకుంటూ వినయపూర్వకంగా మా సమస్యలు పరిష్కరించాలని చెప్పి కోరుకుంటున్నాము.
అంటే రేపటి నుంచి మీరు సమ్మె చేస్తారా?
చేస్తాం.
రేపటి నుంచి ము- రేపటి నుంచి మున్సిపల్ వర్కులు జరగవు, పారిశుద్ధ్య పనులు. ఆ?
రేపు నుంచి లేదు.